పెళ్లి చేసుకుని 25 సంవత్సరాలు అయ్యాక పెళ్ళాం జబ్బు పడి మూల పడితే పట్టించుకొని పనికిరాని మొగుళ్ళున్న ఈ సమాజంలో పెళ్లి ఫిక్స్ అయింది, ఇంకా బొట్టు కట్టలేదు. ఆ రోజు రాత్రి బొట్టు కట్టబోతున్నాడు. అదే రోజు మధ్యాహ్నం ఆమె బ్యూటీ పార్లర్కి స్కూటీలో వెళ్తుంటే ఒక వాహనం వచ్చి గుద్దేస్తే నడుము విరిగి ఐసీయూలో ఉంటే ఇచ్చిన మాట ప్రకారం ఏమాత్రం సంకోచించకుండా, ఏమాత్రం బాధపడకుండా, ఏమాత్రం ఆలోచించకుండా అనుకున్న ముహూర్తం టయానికి ఐసీయూలో వెళ్ళి బొట్టు కట్టి, నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సుఖమైన అన్నీ నేనే అని నిరూపించుకున్నాడు ఒక నికాసైన మొనగాడు, అసలైన మగాడు. నిజంగా ఆమెకి పెళ్లి రోజు ఈ విధంగా జరగడం ఆమె దురదృష్టమే. కానీ ఇటువంటి భర్తను ఆమె భర్తగా పొందడం ఆమె పూర్వజన్మలో చేసుకున్న సుకృతం, ఆమె అదృష్టం. ఎంతమంది ఉన్నారు చెప్పండి ఇటువంటి మగాళ్ళు? ఇప్పుడు మన సమాజంలో ఎంతమంది ఉన్నారు? మీసం తిప్పితే మగాడనేసి ఫీల్ అయిపోతూ ఉంటాడు. భయపడే పిల్లికి కూడా మీసం ఉంటుంది, చిటికిడంత చీమకు కూడా మీసం ఉంటుంది. నువ్వు మీసం తిప్పితే మగాడైపోవు. ఇటువంటివి సంఘటనలో నేను మగాడని నిరూపించుకోవాలి, అది మగాడంటే.